హాయ్ అండి, welcome to SS cookings and vlogs. ఈరోజు ఈవినింగ్ snack కింద ముల్లంగితో స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. హెల్త్కి చాలా మంచిది ముల్లంగి అనేది. దాంతో ఏ విధంగా స్నాక్స్ చేసుకోవాలనేది సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో అయితే మీకు చూపిస్తాను. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. అలాగే వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. నేను ఈ విధంగా 2 ముల్లంగిలను అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గ్రేటర్తో మనం వీటిని అయితే తురుముకోవాలి, తురుము పట్టుకోవాలన్నమాట. తీసుకున్న 2 ముల్లంగిలు కూడా సన్నగా ఈ విధంగా అయితే తురుముని చూసారు కదా, ఈ విధంగా తురుము పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇప్పుడు పక్కనైతే పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకున్నాను. దీనిలోకి ఒక 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 7 నుంచి 8 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. అలాగే దీనిలోకి హాఫ్ స్పూన్ వరకు నల్ల మిరియాలను అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ వరకు తెల్ల నువ్వులను కూడా వేసుకోవాలి. ఒక 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని మనం దీన్ని ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా మొత్తం అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న ముల్లంగిని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం తురిమిన ముల్లంగిని కూడా వేసేసుకుని హెల్త్కి చాలా మంచిదండి ముల్లంగి అనేది. ఎప్పుడైనా కర్రీ కింద అలా తినకపోతే కనుక ఈ విధంగా స్నాక్స్ చేసి అయితే పెట్టేయచ్చు. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర అంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 1 కప్ వరకు శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు బియ్యపిండిని కూడా వేసుకుంటున్నాను. దీనిలోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసేసుకోవాలి. దీనిలోకి ఎటువంటి వాటర్ని అయితే యాడ్ చేసే పని ఉండదు. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ముద్దలు తీసుకుంటూ ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఆయిల్లో అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చాలా ఈజీ అండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది ముల్లంగి అనేది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ముల్లంగితో స్నాక్స్ ప్రిపేర్ చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ షేప్లో మనం ఈ విధంగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి ముల్లంగితో స్నాక్స్ అనేది. చూస్తున్నారు కదా, వెంటనే మనం కదిలించకూడదు. ఒక 2 మినిట్స్ అలా ఉండిన తర్వాత ఇప్పుడు దీన్ని వెనక్కి టర్న్ చేసుకొని ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంతే, చాలా ఈజీ అండి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, రెండు వైపులా అయితే మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతేనండి, చాలా ఈజీగా ముల్లంగితో స్నాక్స్ అనేది సింపుల్గా అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేశాను కదా. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పిల్లలకి స్నాక్స్ కింద అయితే పెట్టేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని ఏ సాస్లో అద్దుకొని తిన్నా సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. సింపుల్గా ముల్లంగితో ఈ స్నాక్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేసేయండి. Bye friends, thank you for watching. Bye bye.